హ్మ్.
ఇప్పుడు చాలా ప్రైవేట్ హాస్పిటల్ ఏం చేస్తున్నాయి, హాస్పిటల్లో పెట్టుకుని వేరే హాస్పిటల్ డాక్టర్ని పిలిపించుకుని ఆపరేషన్ చేపిస్తున్నాయి.
హ్మ్.
వాళ్ళకి ఇచ్చేది పాతిక వేలు యాభై వేలు, అదేదో ఇక్కడ ఇస్తాడు ఇతను, ఇచ్చేస్తే వాళ్ళు వచ్చి చేస్తారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ ఈ అదనంగా అవుతున్న ఖర్చు ఏంటి, రెంటు, ఈ ఇతర ఖర్చు ఏదైతే ఉందో ఒక రెండున్నర లక్షల్లో ఆపరేషన్కి అవుతున్న డాక్టర్ గారికి అవుతున్నది యాభై వేలు అయితే మిగతా రెండు లక్షలు ఎక్స్ట్రానే, అవన్నీ మిగులుతున్నది కదా ఇక్కడ, అదొక బెనిఫిటే కదా దీంట్లో.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇట్లాంటిది ఇన్కమ్ సోర్సెస్ ఆలోచించాడు.
హ్మ్.
కాకపోతే అతను గెలిస్తే మాత్రమే ఇవన్నీ సాధ్యం.
ఇవన్నీ అవుతాయి. మరొక అంశం ఏంటంటే ఈ ఐదేళ్లలో న్యాయపరంగా ఆయన ఎదుర్కొన్న చిక్కులు కానీ, లేదంటే ప్రతిపక్షం డామినేట్ చేస్తూ కొన్ని సాధించిన విజయాలు మొదటి నుంచి చూసుకుంటే అమరావతి రైతులు చేసిన ఉద్యమాలు కానీ, ఈయన రాజధానికి సంబంధించి అడుగడుగున ఎదురైన ఆటంకాలు కానీ, అడ్డంకులు కానీ, ఒక రకంగా చివరికి వచ్చేసరికి ఇంక లాస్ట్కి వచ్చేస్తున్నాం అనేసరికి చంద్రబాబు గారిని తీసుకెళ్ళి జైల్లో పెట్టించడం ఒక రకంగా మానసిక సంతృప్తి చెందారా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పోరాటంలో, లేదు తన పై చేయి సాధించగలిగాను ఫైనల్గా అని అనుకున్నారా? ఇది ప్రజల్లో ఎటువంటి ఎఫెక్షన్ రేపొద్దున్న ఎటువంటి ప్రభావం ఉంటుంది?
ఖచ్చితంగా అది చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఆయన అరెస్ట్ చేయడం అనేది తెలుగుదేశం వాళ్ళందరిలో ఆగ్రహాన్ని రగిలించింది. అప్పటిదాకా ఏమవుతుందో రాజకీయాలు, మనం ఎందులే మనం ఏంట్లే అన్నటువంటి వాళ్ళందరూ కసితో వచ్చి వాళ్ళు పనిచేస్తూ jagan ఎలాగైనా ఓడించాలని హైదరాబాద్లో కూర్చున్నోళ్ళు, అమెరికాలో కూర్చున్నోళ్ళు ఇక్కడ వాళ్ళకి ఫోన్ చేసి ప్రతి ఒక్కళ్ళకి ఈ ఒక్కసారి మేము చెప్పిన వాళ్ళకి ఓటేయండి అని అడుగుతున్నారు.
ఉమ్.
ఎందుకంటే చంద్రబాబు ఇష్యూ అంత కీలకం వాళ్ళకి అయ్యింది.
ఉమ్. ఉమ్.
ఆ స్టేజ్ రావడానికి కారణం ఆయన అరెస్ట్ చేయడం.
ఉమ్.
But arrest